బ్రేకింగ్ చూస్తున్నాము. దేశవ్యాప్తంగా జరిగిన ఉప ఎన్నికల్లో ఇండియా కూటమి హవా చాటింది. పదమూడు అసెంబ్లీ స్థానాల్లో పన్నెండు చోట్ల ఇండియా కూటమి ముందంజలో ఉంది. పంజాబ్ జలంధర్లో ముప్పై ఏడు వేల మూడు వందల ఇరవై ఐదు ఓట్ల తేడాతోటి ఆప్ విజయం సాధించింది. బెంగాల్, హిమాచల్ ప్రదేశ్, మధ్యప్రదేశ్, తమిళనాడు, ఉత్తరాఖండ్లలో ఇండియా కూటమి ఆధిక్యాన్ని కనబరిచింది. బెంగాల్లో ఉప ఎన్నికలు జరిగిన నాలుగు స్థానాల్లోనూ టీఎంసీ ముందంజలో ఉంది. హిమాచల్లో మూడు, మధ్యప్రదేశ్లో ఒకటి, జార్ఖండ్లో రెండు స్థానాల్లో కాంగ్రెస్ ముందంజలో ఉంది. ఒక్క బీహార్లో మాత్రమే ఎన్డీఏ కూటమి పార్టీ జేడీయూకి ఆధిక్యం లభించింది. తమిళనాడు ఉప ఎన్నిక జరిగిన ఒక్క స్థానంలో డీఎంకే ముందంజలో ఉంది. జలంధర్లో ఆమ్ ఆద్మీ అభ్యర్థి ముప్పై ఏడు వేల మూడు వందల ఇరవై ఐదు ఓట్ల ఆధిక్యంతో విజయం సాధించడంతో ఆ పార్టీ నాయకులు సంబరాలు చేసుకున్నారు. హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ జోరు మీద ఉంది. హిమాచల్ సీఎం సుఖ్వీందర్ సింగ్ భార్య కమలేష్ ఠాకూర్ దెహ్రా అసెంబ్లీ సీట్లో ఎనిమిది వేల ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నారు. దీంతో కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు మొదలుపెట్టాయి.